ఆయన మీరు thumbnail చూసే ఉంటారు. సో ఈరోజు మనం 1,50,000 కెపాసిటీతో రన్ చేసే sonali farm దగ్గర మనం ఉన్నాం. ఇది మొత్తం సుమారుగా 21 ఎకరాలలో ఈ ఫామ్ అనేది రన్ చేయడం జరుగుతుంది. మామూలుగా ఇక్కడ ఎన్ని ఎగ్స్ ఎన్ని ప్రొడ్యూస్ అవుతున్నాయి, అట్లే చిక్స్ కూడా వీళ్ళే ప్రొడ్యూస్ చేసి వీళ్ళే సేల్ చేస్తున్నా అన్నారు, వీళ్ళే మార్కెటింగ్ కూడా వీళ్ళే చేసుకుంటున్నా అన్నారు. సో ఇవన్నీ వీళ్ళు మార్కెటింగ్ ఎట్లా చేసుకుంటారు, ఈ ప్రాసెస్ ఎట్లుంది, ఇంత పెద్ద ఫామ్ ని ఎట్లా రన్ చేస్తారు, వీళ్ళకి ప్రాఫిట్ ఎట్లుంది, డీటెయిల్స్ మనం ఫార్మర్ కనుక్కొని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఒకసారి మనం ఇక్కడ రైతును చూసుకోవచ్చు. నమస్కారం అన్న.
నమస్కారం అండి.
అన్న ముందుగా మీ పేరు, మన షెడ్ అడ్రస్.
నా పేరు వచ్చి నరసింహరావు. మన ఏకే దేశీ అగ్రో ఫామ్. దీని అడ్రస్ వచ్చేటప్పటికి పల్నాడు జిల్లా, అమరావతి మండలం, అమరావతి విలేజ్లో ఉన్నది.
అన్న మామూలుగా చిన్న ఫామ్ ని రన్ చేయాలంటేనే చాలా కష్టం. మీరు అట్లాంటిది 1,50,000 కెపాసిటీ sonali farm ఇట్లా ఫార్మింగ్ స్టార్ట్ చేయడము, మళ్ళీ ఇవే మీరు ఎగ్స్ సేల్ చేస్తున్నా అంటారు, chicks sale చేస్తున్నా అంటారు. ఇదంతా బిజినెస్ అంటే మీరు ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇంత ఎదగడానికి కారణం?
మేము 2015 నుంచి ఈ ఫాము చేస్తున్నాము. ఫస్ట్ కొంచెం తక్కువ లెంత్లో పెట్టాము. ఇయర్లీ ఇయర్లీ కొంచెం పెంచుకుంటా వచ్చి ఇప్పుడు ఈ 1,50,000 కోళ్ళని చేసాము. ఇప్పుడున్న telugu రాష్ట్రాలు రెండు, ఏపీ, ఆంధ్ర, కర్ణాటకలో ఇంత పెద్ద పాము మనదే.
ఓకే.
ఈ మూడు రాష్ట్రాల్లో ఎక్కడా లేదు ఈ పాము, ఇంత పెద్ద పాము.
ఓకే.
ఇలా సోనాలి నాటుకోళ్ళు పెంచడంలో ఎక్కడా లేదు.
మీరు సోనాలితో పాటు కడక్నాథ్ కూడా పెంచుతున్నాను, ఇంకేమైనా పెంచుతారా?
అంటే ప్రస్తుతానికి ఇప్పుడు మన దగ్గర రెండు జాతులే ఉన్నాయి. ఈ సోనాలి, కడక్నాథే ఇచ్చాము. చూస్తున్నాం ఏదన్నా మంచి శక్తివంతమైన జాతి కోళ్ళు ఏమన్నా ఉన్నాయేమని చెప్పి ఇప్పుడే కొంచెం ఒక 1 ఇయర్ నుంచి చూస్తున్నాము. ఏదన్నా మనకి దొరికితే ఆ జాతి కోళ్ళను కూడా పెంచాలనే ఆలోచనలో ఉన్నాం మేము.
ఓకే. మీరు ఇవి కూడా యూనిట్ యూనిట్ గా ఒక 4 బ్లాక్స్ ఉన్నాయి కదా అన్న, ఇక్కడ 4 షెడ్స్ ఇంకో దగ్గర, అంటే అది ఎట్లా ఎక్కడెక్కడ ఎన్ని ఉన్నాయి?
అవును. ఇప్పుడు ప్రస్తుతం మేము 21 ఎకరంలో ఈ షెడ్లో ఈ 1,50,000 కోళ్ళను పెంచుతున్నాము.
ఓకే.
అక్కడేమో ఎగ్స్ పెట్టే కోళ్ళు ఉన్నాయి. దాని నెక్స్ట్ స్టేజ్ ఇక్కడ ఉన్నాయి.
ఓకే.
ఈ నెక్స్ట్ ఇంకా 2 మంత్స్లో ఇవి ఎగ్స్కి రెడీ అవుతున్నాయి.
ఎగ్స్ వస్తాయి.
దీని నెక్స్ట్ స్టేజ్ ఇంకోసారి ఉన్నాయి.
ఓకే. అక్కడ ఎగ్స్ రెడీ అవుతున్నాయి.
ఏది అక్కడ ఎగ్స్కి రెడీ అవడానికి ఇంకా 2 మంత్స్ పడతాయి అవి.
ఓకే.
ఇప్పుడు యాచింగ్కి వచ్చిన పిల్లలు ఇంకో దాంట్లో పెట్టాం.
ఓకే.
ఎందుకంటే విడతల వారీగా మనము ఇప్పుడు అవి 6 నెలలు అయిపోగానే వాటిని మీటికి బ్యాచ్లు బ్యాచ్లుగా ఇప్పుడు వాటిని 6 నెలలు పెట్టించుకొని వాటిని మీటికి ఇచ్చేస్తాం.
అవును, బ్యాచ్ బ్యాచ్ లాగా.
ఇప్పుడు మళ్ళీ వీటిని అక్కడ షిఫ్ట్ చేస్తాం. వీటిని షిఫ్ట్ చేయటమో లేకపోతే నెక్స్ట్ ఉన్న స్టేజ్ని అక్కడ షిఫ్ట్ చేయటమో చేస్తాం. ఎందుకంటే మనకి లాభాలు రావాలి కదా మనం దాన్ని చేసుకోవడానికి, అందుకని చెప్పేసి మనం దాన్ని అట్లా చేస్తాము.
అవును.
ఇంకోటి ఏంటంటే మన దగ్గర కడక్నాథ్ ఉంది. కడక్నాథ్ ఒక 10,000 ఇప్పుడు. అంటే మనం ఫస్ట్లో కొంచెం తక్కువ పెట్టాము, ఎందుకంటే మార్కెట్ చేయలేకపోయాం.
అవును.
దాన్ని అది ఎలా ఉంటదంటే దాని మీట్ కూడా నల్లగా ఉంటది.
హ్మ్.
అందువల్ల కొద్దిగా ఎవరు ఇష్టపడలేదు.
అవును.
ఇప్పుడిప్పుడు ఏమవుతుందంటే మార్కెటింగ్ ఈ ఈ మన సోషల్ మీడియాలో దాని వాటిలో ఉన్న వీటి గురించి చెబుతాం వలన అవి ఇప్పుడు ఇష్టపడుతున్నారు ప్రతి వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అందుకని ఇప్పుడు వాటిని ఎగ్స్‌ని హ్యాచింగ్ ఆల్మోస్ట్ ఎక్కువ సోనాలియే ఉన్నాయి.
వాటిని కూడా ఇప్పుడు సొనాలి ఎక్కువ ఉంటాయి కదా ఇక్కడ మొత్తం. ఒక 5% ఏదో kadaknath ఉన్నట్టు.
5% కడక్నాథ్ ఉన్నాయి. మిగతాయన్నీ సోనాలి ఉన్నాయి.
ఒకటి మీరు ఇందాక మామూలుగా యాప ఆకు అట్లే కట్టిర్రు. మామూలుగా ఇందాక మనం ఆ షెడ్లో చూస్తున్నప్పుడు స్ప్రే కూడా చేస్తారు. అంటే క్లియర్ చేసి స్ప్రే చేస్తారు. అంటే ఆ యాపాకు కట్టడానికి కారణం ఏంది? అది వాళ్ళు చేసే స్ప్రే ఏంది?
ఆ స్ప్రే అంటే ఇప్పుడు మనం ఇప్పుడు ఈ ఇది ఉంది కదా!
హ్మ్.
ఒక 10 డేసు ఇట్లా ఉంచుతాము.
ఓకే.
తర్వాత వీటినన్నిటిని అట్లా ఖాళీ చేసి దాంట్లో పంపించేస్తాం.
హ్మ్. హ్మ్.
ఆ పాములో ఖాళీ ఉంది కదా!
అట్లా అనొద్దు. హ్మ్.
దాన్ని క్లీన్ చేసాం. ఆ పాముని క్లీన్ చేసాం.
హ్మ్. ఓకే.
వీటన్నిటిని మళ్ళీ అక్కడ మార్చేస్తాం.
హ్మ్.
అక్కడ మార్చేసి మళ్ళీ ఈ పాము క్లీన్ చేసి మళ్ళీ 10 డేస్ తర్వాత మళ్ళీ దీంట్లో.
హ్మ్.
ఎందుకంటే ఇవి బయటికెళ్ళే టైం తక్కువ.
హ్మ్.
ఒక 2 అవర్స్‌లోనే ఉంచుదాం బయట.
హ్మ్.
ఎక్కువసేపు బయట ఉండనివ్వము. ఎందుకంటే ఈ చుట్టుపక్కల కోళ్ళు, కుక్కలు వస్తా ఉంటాయి కదా! మనం పద్దాక కాపలా కాయలేమని చెప్పి 2 అవర్సే మనం జాగ్రత్తగా ఉంచగలం.
ఓకే.
నెక్స్ట్ మళ్ళీ ఎమ్మటే లోనకి ఇచ్చేస్తాం.
హ్మ్.
అప్పుడేందంటే ఇవి ఎక్కువ లోనే ఉంటాయి కదా! అయితే వెలుతురు, గాలి అన్నీ బానే ఉంటది.
హ్మ్.
కాకపోతే అవి అక్కడే ఉంటాయి కాబట్టి ప్రతి 10 రోజులకి దీన్ని క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి వాటికి ఎటువంటి రోగాలు రావు.
హ్మ్.
అందువల్ల మనం ఏ కెమికల్స్ వాడతలేదు.
హ్మ్.
మెయిన్ మా పర్పస్ ఏందంటే కెమికల్స్ వాడకుండా చేయాలన్న పర్పస్‌తోని దాన్ని అట్లా ప్రతిరోజు ప్రతి 10 రోజులకు ఒకసారి అట్లా క్లీన్ చేసుకొని వీటిని దాంట్లో పంపించేసి ఆ స్ప్రే ఏందంటే ఇప్పుడు అది క్లీన్ చేసాం కదా!
హ్మ్. వాళ్ళు ఏదో స్ప్రే చేస్తా అన్నారు కదా! అవును.
క్లీన్ చేసినాక మరి దాంట్లో ఏమన్నా చిన్న చిన్న ఇవి వేస్ట్ ఉంటది కదా!
హ్మ్.
ఏదన్నా మిగిలిపోయిద్దామని చెప్పేసి స్ప్రే చేస్తాం. ఆ స్ప్రే కూడా యాప నూనె వాడతాం.
హ్మ్. యాప నూనె.
వేప నూనె వాడతాం.
హ్మ్.
ఎందుకంటే మనకు తెలిసిందే కదా! వెనకటి నుంచి వేపాకు తింటే పొట్టలో ఉన్న పురుగులైనా అందుకని వాటికి ఆ స్ప్రే వాడతాము.
అవును. హ్మ్.
మీరిందాక అడిగారు కదా! వేపాకులు కట్టారు ఎందుకని?
అవును.
ఆ వేపాకులు తింటే వాటికి లోనే ఉన్న చిన్న చిన్న పురుగులు కానీ ఏమన్నా ఉంటాయి కదా!
హ్మ్.
వాటి ఆరోగ్యం బావుంటదని చెప్పేసి హెల్త్ బావుంటది. అటు ఆరోగ్యము పర్పస్‌గా అటు యాపాకు.
హ్మ్.
మీరిందాక చూయించాం కదా!
అవును.
యాపాకు కట్టింటే అవి తింటాయి.
హ్మ్.
అవి వాటిని పొడుచుకొని తినేస్తాయి.
హ్మ్.
అప్పుడేందంటే ఇవి ఆరోగ్యకరంగా పెరుగుతా ఉంటాయి.
హ్మ్. ఇప్పుడు మీరు అన్నారు కదా! ఎగ్స్ ఇన్ని మంత్స్ నుంచి స్టార్ట్ అయింది. అంటే కంటిన్యూయస్‌గా డే టు డే పెడతాయి ఎగ్స్?
ఆ! ఇప్పుడు ఒక కోడి ఉందనుకోండి.
హ్మ్.
ఈ ఒక 10 డేస్ కంటిన్యూగా పెడతాయి.
హ్మ్.
మళ్ళీ ఒక 4 రోజులు, 5 రోజులు మళ్ళీ గ్యాప్ ఇస్తాయి.
హ్మ్.
తర్వాత మళ్ళీ ఒక అట్లా డైలీ
అట్లా ఎన్ని మంత్స్ వరకు పెడతాయన్న కంటిన్యూయస్‌గా?
అట్లా వచ్చేసి మనం సపోజ్ మనం పెడతానే ఉంటాయి.
హ్మ్.
కాకపోతే మనం ఏందంటే ఒక 6 నెలలు పెట్టించుకున్న తర్వాత మనం దాన్ని మీట్ పర్పస్‌కి పంపించేస్తాం. మళ్ళీ మళ్ళీ కొత్త బ్యాచ్ రెడీ చేసుకుంటున్నాం కదా!
మళ్ళీ ఇంకో బ్యాచ్ రెడీ అయితా. హ్మ్.
అందువల్ల మనము అవి పెడతాయి, ఎగ్స్ పెడతాయి.
హ్మ్. హ్మ్.
కాకపోతే మనం ఏంటంటే మన హ్యాచింగ్కి మంచి పర్సంటేజ్ రావాలని చెప్పేసి వాటిని స్థానంలో నెక్స్ట్ బ్యాచ్ని రెడీ చేసుకుంటాం.
ఇప్పుడు రైతుకి మామూలుగా మీట్ పర్పస్ అమ్ముకుంటే లాభమా? ఎగ్స్ పర్పస్‌లో అమ్ముకుంటే ఎందుకంటే మీరు ఇన్ని ఇయర్స్ నుంచి చేస్తుర్రుగా, ఎగ్స్, మీట్ 2 కలిపి చేస్తుర్రుగా దానికోసం.
ఎగ్ పర్పస్ కావాలంటే లాంగ్ టర్మ్ పట్టిద్ది.
హ్మ్.
మనం ఎగ్స్కే కావాలనుకున్నాం అనుకో, మనం వాటికి దానా ఇవన్నీ కొంచెం మనకి ఈ ఒక 5 నెలలు దాకా మనకు వాటి నుంచి మనకి ఏ లాభము రాదు, ఎటువంటి లాభం రాదు.
హ్మ్.
ఎగ్స్ మీద పర్పస్ మీద అంటే.
హ్మ్.
అదే మనము ఎగ్స్ మీట్ పర్పస్ ఉన్నాయి అనుకోండి, ఎగ్స్కున్నాయి కొన్ని ఒక 3 మంత్స్ దాకా మొత్తం ఒకే ఫామ్ రన్ చేసి మనం ఎగ్స్ కావాలనుకున్నప్పుడు కొన్నిటిని డివైడ్ చేసి ఎగ్స్కి ఆ మేల్ని ఫిమేల్ని వేరు చేసి మిగతా వాటిని మీట్కి అమ్ముకున్నాం అనుకోండి, మనకి మీట్కి అమ్ముకుంటాం కదా, మనకి రొటేషన్ అవుతా ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
మనము మీట్కి అమ్ముకున్నాం అనుకోండి, ఆ మీట్కి అమ్ముకున్న డబ్బుతో మళ్ళీ మనం వీటికి దానా కానీ మళ్ళీ చిన్నపిల్లలు తెచ్చి చేసుకోవటం కానీ, మీట్కి అమ్ముకుంటే వాళ్ళకి బాగా లాభం, తొందరగా ప్రాఫిట్.
హ్మ్. తొందరగా ప్రాఫిట్ కనిపిస్తది. నార్మల్‌గా ఇప్పుడు కొందరు ఈ నాటుకోళ్ళు రన్ చేసే వాళ్ళు ఎట్లా వాళ్ళు ఫీడ్ ఏం వాడతారంటే ఫస్ట్ స్టార్టర్ అని, ప్రీ స్టార్టర్ అని, పౌల్ట్రీ దానా అని వాడతారు. మీరు మీ ఓన్ దానా అని వాడుతురుగా. దానికి దీనికి డిఫరెన్స్ అది ఎప్పుడన్నా వాడిర్రా? ఇది ఎట్లా చేస్తుర్రు?
వాడాము ఫస్ట్లో పెట్టిన కొత్తలో దాన్నే వాడాము, ఫౌండరీ వాళ్ళ దానానే వాడాము, బయట తీసుకొని వాడాము.
హ్మ్. హ్మ్.
అయితే కొంచెం మన ఓన్ దానాకి దానికి కాస్ట్లో కొంచెం తేడా వస్తుంది.
అంటే మన ఓన్ దానా మనకు తక్కువ పడుతుందా?
మన ఓన్ దానా మన సొంతగా తయారు చేసుకుంటే మనకి కొంచెం ఖర్చు తక్కువ అవుతుంది.
ఓకే. ఏం దానా వాడుతుర్రు? ఎట్లా ప్రిపేర్ చేస్తుర్రు?
మనం ఏం దానా వాడతామంటే మొక్కజొన్నలు వాడతాము, గోధుమలు, జొన్నలు ఇవి.
హ్మ్. హ్మ్.
ప్రోటీన్కి వచ్చేటప్పటికి సోయా బీన్స్ వాడతాము.
హ్మ్.
మన పత్తి గింజలు పొడి ఉంటుంది కదా, అది వాడతాము రెగ్యులర్గా.
అవును. ఆ! హ్మ్.
మామూలుగా ఇంకా ఆహారం వచ్చేటప్పటికి ఆకుకూరలు ఇవి మన వేపాకు అవి మామూలుగా కొన్ని ఆకుకూరలు.
హ్మ్. ఏ టైంకి ఏస్తా ఉంటారన్న ఇప్పుడు మీరు చెప్పింది?
వీటికి వచ్చేటప్పటికి 3 టైమ్స్ ఇస్తాము.
హ్మ్.
ఆహారం వచ్చేటప్పుడు 3 టైమ్స్ ఇస్తాం.
హ్మ్.
ఉదయము 5 o'clockకి ఒక ఫస్ట్ బ్యాచ్ ఇస్తారు.
హ్మ్.
మళ్ళీ 11, 12 మధ్యలో మధ్యాహ్నము రెండో ఫీడ్ ఇస్తారు.
హ్మ్.
సాయంత్రము 5 నుంచి 4 నుంచి 5 లోపు ఇచ్చేస్తారు.
హ్మ్. గ్రోత్ ఇప్పుడు దాంతోని పోలిస్తే ఇప్పుడు మీ ఓన్ ఫీడ్ అంటారు కదన్న. గ్రోత్ తొందరగానే ఉందా? కొంచెం లాగ్ ఉందా? దాని గురించి ఏమన్నా?
బాగుంది.
గ్రోత్ బాగుంది.
ఎందుకంటే మన ఆ ఫీడ్కి ఈ ఫీడ్కి చాలా డిఫరెన్స్ ఉంది.
హ్మ్.
బయట ఫీడ్కి మన ఫీడ్కి మనం అన్ని సంపాదనలో వేసుకుంటాం.
హ్మ్.
మనం మళ్ళీ ఇంకోటి కూడా ఉంది దీంట్లో, మేము ఫీడ్ తయారు చేసుకొని ప్రతి దాన్ని శాంపిల్ పంపిస్తాం, ల్యాబ్ శాంపిల్ పంపిస్తాం.
ఓకే.
దీంట్లో ఏ క్వాలిటీ తక్కువైందో అని చెప్పేసి శాంపిల్ పంపిస్తాం.
హ్మ్.
వాళ్ళు ఫలానా ప్రోటీన్ తక్కువైందో లేకపోతే విటమిన్స్ తక్కువైనా అనుకో, దాన్ని మనం నెక్స్ట్ ఫీడ్ తీసుకునేటప్పుడు మనం ఇది చేసుకునేటప్పుడు దాన్ని ఎంత మోతాదులో కలుపుకోవాలో కొంచెం చూసి మోతాదు కలుపుకున్నాం. అప్పుడేమవుతుందంటే బ్యాలెన్స్ అవుతుంది.
హ్మ్.
ఆ బ్యాలెన్స్ అయ్యే దాని మీద మనకి గ్రోత్ ఎక్కువ వస్తుంది తొందరగా.
ఓకే.
ఇప్పుడు నేను చెప్పా కదా, మామూలుగా అయితే 110 రోజులకే వచ్చేస్తాయి మీటికైతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
110 రోజులకి మన ఇప్పుడు మాది ఇచ్చినప్పుడు 100 నుంచి 110 రోజులకే ఇచ్చేస్తుంది మీటికి.
హ్మ్.
కొంచెం బయటది ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే ఒక 10 days late అవుతుంది.
అవును.
అందుకని మేమేం చేస్తున్నామంటే దానికి దీనికి వేరే చేసుకుంటే కొంచెం కాస్ట్లో కూడా మాకు తక్కువ వస్తుంది.
హ్మ్.
మేము తయారు చేసుకునే మీటు తక్కువ. అందుకని చెప్పేసి మేము ఓన్గా తయారు చేసుకుంటాం.
అన్న ఇందాక మనం రూమ్‌లో చూసుకున్నట్టయినా కూడా మనకు హ్యాచింగ్‌కి అని మళ్ళీ సెపరేట్ గాని ఎగ్స్ డివైడ్ చేస్తారు. ఆల్మోస్ట్ 1 lakh eggs ఉన్నాయి. కొన్ని ప్యాక్ కూడా చేసిర్రు. అవి ఎక్కడ డెలివరీ చేస్తుర్రు? ఈ డివైడ్ చేసినది ఎక్కడ డెలివరీ చేస్తుర్రు?
ఇప్పుడు అక్కడ రూమ్లో చూసిన ఎగ్స్ ఉన్నాయి కదా, ఇక్కడ ఎగ్స్ అన్నీ మన వర్కర్స్ అన్నీ తీసేసి ఒక ట్రైలో పెట్టేసి అక్కడ తీసుకెళ్ళి క్లీన్ చేస్తారు.
హ్మ్.
అక్కడ ఎందుకు పెట్టామంటే ఇక్కడ వేడి వాతావరణం కదా, ఆ ఎగ్స్లో సెల్స్ పడిపోకుండా అక్కడ ఏసీ ఉంటుంది, ఆ ఏసీలో పెట్టేస్తాం.
అవును. హ్మ్.
ఎందుకంటే మనకి ఎగ్స్లో ఉన్న సెల్స్ పడిపోకుండా ఉంటాయి.
హ్మ్.
అందువల్లే మనకి హ్యాచింగ్లో 80% వస్తుంది.
అవును.
అందువల్ల అక్కడికి మార్చి ఎగ్స్ని క్లీన్ చేసి, ఇప్పుడు మీరు చూశారు కదా అక్కడ బాక్సులు ఉన్నాయి కదా డెలివరీ, అవి ఇప్పుడు డెలివరీ ఇవ్వాలి.
హ్మ్.
తమిళనాడు సేలం వెళ్తాయి అవి.
ఎన్ని డెలివరీ ఇస్తుర్రన్న?
ఇవాళ వాళ్ళకి 20,000 ఉన్నాయి, వేరే వాళ్ళకి ఒక 30,000 ఉన్నాయి.
మొత్తం 50,000 డెలివరీ.
ఇవాళ వచ్చే మొత్తం ఇవాళ నిన్న వచ్చినాయి అన్నీ ఇవాళ అయిపోతాయి.
ఓకే.
ఇవాళ సాయంత్రం దాకా ఈ ఫామ్లో గ్యాదర్ చేస్తాం కదా, తీస్తాం కదా ఎగ్స్, అవి ఇంక ఇప్పటి నుంచి క్లీన్ చేసి రెడీ చేసి ఉంచుతారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అవి రేపు డెలివరీ ఉంటుంది.
ఓకే. మళ్ళీ ఇప్పుడు సెపరేట్ చేసిన ఎగ్స్ అవి దేని గురించి?
అంటే సపరేట్ చేసిన ఎక్కువ శాతం ఉంది, ఒక 5% ఉంటుంది.
అవును. అంతే.
ఒక 5% ఎందుకు ఉంటుంది అంటే అన్ని కోళ్ళు ఒకే రకంగా పెట్టవు.
అవును.
ఒకటి పెద్దది పెడుతుంది, ఎడన్నా ఒక కోడి చిన్న ఎగ్ పెట్టింది, మీరు చూపించా కదా ఇందాక.
హ్మ్.
ఆ ఎగ్ ఏంటంటే మనము యాచింగ్ పంపిస్తే ఇష్టపడరు, ఎందుకంటే ఇది వస్తుందో రాదో యాచింగ్ అని ఇష్టపడరు.
అవును.
అప్పుడు దాన్ని ఏం చేస్తామంటే అట్లాంటివి మనము మన దగ్గర ఉండంగానే డివైడ్ చేసి నమ్మకం ఏదంటే మనం ఇప్పుడు వాళ్ళ అది పంపించామనుకో రెండోసారి తీసుకోరు మన దగ్గర, ఏంది చిన్న చిన్న ఎగ్స్ పంపిస్తున్నారు అని చెప్పేసి తీసుకో.
తీసుకో.
అందుకని ఏం చెప్పేస్తామంటే మనం ఆ చిన్న సైజ్ వచ్చిన ఒక 5% 6% వస్తాయి, ఇంత పాము మీద 5-6% వస్తాయి.
హ్మ్. అంతే.
వాటిని వేరు చేస్తాం. వాటిని ఎవరంటే మనం రెగ్యులర్గా ఈ మీట్ తినే వాళ్ళకి అమ్మేస్తాం, లేకపోతే ఈ షాపులు వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోతారు వాటిని.
తినే వాళ్ళ కోసం. హ్మ్.
ఇప్పుడు అక్కడ చూశారు కదా బాక్సులు తయారు చేసాము, సేమ్ అంత నీట్గా అంత ట్రైల్లో పెట్టేసి నీట్గా తయారు చేసి వాటి మీద సీల్ వేసేసి ఓన్లీ యాచింగ్ అని లేబుల్ వేస్తాం.
అవును. హ్మ్. లేబుల్. హ్మ్.
ఇవాళ డేటు మొత్తం వీడియో కూడా తీస్తాం.
హ్మ్.
వీడియో కూడా వాళ్ళకి
1 డేలో డెలివరీ చేస్తా అని కూడా అన్నారు.
అంటే దగ్గర మనకి దగ్గర అనుకో 1 డేలో డెలివరీ చేస్తాం.
హ్మ్.
కొంచెం లాంగ్ అనుకోండి 2 days 48 hours పట్టిద్ది.
హ్మ్. 48 పర్సెంట్.
48 అవర్స్ పట్టిద్ది.
ఇప్పుడు ఈ వీడియో చూసేవాళ్ళు ఎవరికన్నా మామూలుగా బల్క్లా అంటే మీరు ఎంత కెపాసిటీ నుంచి అమ్మగలుగుతారు? వాళ్ళకి ఎవరికన్నా కావాలనుకుంటే మీ నెంబర్ కానీ ప్రొవైడ్ చేయొచ్చా?
ఓకే. మా నెంబర్ మీకు ఇస్తాను, మీరు ప్రొవైడ్ చేయండి. చెప్పే కదా, రోజు 50,000 గుడ్డు వస్తుంది.
ఎన్ని ఇప్పుడు మామూలుగా 100, 200 అయితే మీరు చేయ అన్నారు. ఒక బాక్స్ ఒక 1050 అయితేనే డెలివరీ చేస్తా అన్నారు, అంతేనా?
అవును.
మామూలుగా అప్పటి నుంచి ఎన్ని ఎగ్స్ వరకు డెలివరీ చేస్తారు?
అంటే ఈ 100, 200 చేయాలంటే మనకి టైం ఎక్కువ తీసుకో.
అవును.
అదే మా సపోజ్ మీరున్నారు, ఒక 1000 గుడ్లు ఆర్డర్ పెట్టుకున్నారు అనుకోండి, మాకు చేసుకోవడానికి కూడా అవకాశం బాగుంటుంది. ఒక రెండు
ఎక్కడి వరకు డెలివరీ చేయగలుగుతారు అన్న?
మన ఇండియా ఆల్మోస్ట్ ఇండియాలో ఎక్కడికైనా డెలివరీ చేయగలుగుతాం.
ఇప్పుడు బయట ఉన్న ప్రైస్కి మీ దగ్గర ప్రైస్కి తక్కువ ఉంటుందా, అదే ప్రైస్ ఉంటుందా?
మా దగ్గర ఉన్న ఇప్పుడున్న ఏపీ, తెలంగాణ, కర్ణాటకలో మా దగ్గర చాలా రీజనబుల్, మార్కెట్లో ఉన్నదానికన్నా చాలా రీజనబుల్గా ఇస్తున్నాం.
ఓకే.
ఎందుకంటే మేము ఈ ఫామ్ని ఇంకా సపోజ్ మీరు ఇవాళ మా దగ్గరకు వచ్చి మీరు తీసుకున్నారు అనుకో, మీకు ఒక రీజనబుల్ రేటుకి ఇస్తే మీరు ఏం చేస్తారంటే ఇంకొకరు చెబుతారు, ఫలానా సాట మనకి రీజనబుల్గా వస్తున్నాయి ఎగ్స్ కానీ సిప్స్ కానీ మనకు రీజనబుల్గా వస్తున్నాయి అన్నారు.
రేపు అవును అంతే.
అప్పుడేమైద్ది, మా దగ్గరకు వస్తారు కదా. ఆ నమ్మకం పోగొట్టకూడదని చెప్పి మేము ఇవాళ ఉన్న మార్కెట్ దాంట్లో చాలా రీజనబుల్ రేటుకి ఇస్తున్నాం.
ఓకే. chicks గురించి.
6 కూడా అంతే. ఇవాళ ఉన్న మార్కెట్లో సపోజ్ కడక్నాథ్ ఉన్నాయి, ఇవి అవి సపోజ్ ఎంతన్నా ఉన్నాయి, ఒక సిప్స్ వచ్చి చిన్న పిల్లప్పుడు వచ్చి ఒక 50 రూపాయలు 45 రూపాయలు అంత ఉందనుకో, మనం దాన్ని క్యాలిక్యులేషన్ చేసుకొని ఇంకా తక్కువ రీజనబుల్ రేటుకి మనం బల్క్లో ఇచ్చేస్తాం కదా.
ఇంకా తక్కువకు. ఓకే. సోనాలి కూడా.
సోనాలి కూడా అంతే, కడక్నాథ్ సోనాలి రెండు ఇచ్చేస్తాం.
ఇప్పుడు వాళ్ళ మీ నెంబరు డిస్ప్లే చేస్తే వాళ్ళు మీకు ఎగ్స్ కావాలన్నా chicks కావాలన్నా ఇట్లా ఏమైనా కటింగ్ కావాలన్నా వాళ్ళకి అవసరపడుతుంది, దానికోసం డిస్ప్లే చేయమంటారా?
వేసుకోండి, డిస్ప్లే చేసేసేయండి. ఇంకోటి ఏంటంటే అవసరం లేకుండా ఎవరు ఫోన్లు చేయొద్దు.
ఓకే.
మీకు అవసరమైతే డైరెక్ట్గా ఆ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మేము లిఫ్ట్ చేసి మాట్లాడతాం. మీకు ఏం ఎగ్స్ కావాలంటే ఎగ్స్, సిప్స్ కావాలంటే సిప్స్, మీట్ పర్పస్ కావాలంటే మీట్ పర్పస్, ఈ మూడు మేము డెలివరీ ఇవ్వగలుగుతాము.
ఓకే.
కానీ మీరు కాలక్షేపానికి మాకు ఫోన్లు చేసి ఇచ్చే, మీకు ఏదన్నా తెలుసుకోవాలి ఈ పాము గురించి తెలుసుకోవాలంటే మా అడ్రస్ ఉంది కదా, మా పాము అడ్రస్ ఉంది కదా, మా AK desi agro farm address ఇచ్చాం కదా, మాకు ఇక్కడికి వస్తే మేము చూపిస్తాం, ఒక పాము చూపిస్తాం.
అవును.
మీరు ఏదైనా పెట్టుకోవాలి ఎలా ఉంది ఏంటంటే ఇక్కడికి వస్తే చూపిస్తాం. కానీ టైం పాస్కి మాత్రం కాల్ చేయొద్దు. మీకు కావాలి అనుకుంటే మాకు కాల్ చేస్తే మేము మీకు డెలివరీ కరెక్ట్ టైంలో డెలివరీ ఇస్తాం.
నా లాస్ట్ క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు సోనాలికి మార్కెట్ ఉందా, ఫ్యూచర్లో ఉంటుందా, దాన్ని మీరు ఎట్లా చెప్పగలుగుతారు?
మేము పెట్టినప్పుడు సోనాలికి చాలా తక్కువ మార్కెట్ ఉంది. అప్పుడు అందరూ మన బాయిలర్ చికెనే తినేవాళ్ళు, మన రెగ్యులర్ చికెనే తినేవాళ్ళు. మేమేం చేసామంటే మార్కెట్ చేసుకున్నాం.
హ్మ్.
చేసుకున్నా కానీ కొంచెం తక్కువ పోయింది అప్పుడు జనానికి ఎక్కల.
హ్మ్.
మొన్న కరోనా టైం వచ్చింది చూడండి, కరోనా టైం వచ్చిన కాంచి ఈ నాటుకోడి తింటే హెల్త్కి మంచిదని చెప్పేసి, ఇమ్యూనిటీ పెరిగిద్ది అని చెప్పేసి ఒక ఇది వచ్చేసింది ఈ సోషల్ మీడియాలో ఇట్లా.
హ్మ్. ఇమ్యూనిటీ. ఆ! అవును.
అప్పుడు ఏం చేశారంటే ఈ చుట్టుపక్కల ఊళ్ళళ్ళు మనం ఈ పెంచే విధానాన్ని చూసి ఇక్కడికి వచ్చి తీసుకోవటము, మన బాగుంటాము.
హ్మ్.
అందువల్ల వాళ్ళు ఇంకొకరికి అసలు మేము మార్కెట్ చేయకుండా వాళ్ళే మార్కెటింగ్ చేసేసారు.
హ్మ్. ఓకే.
తర్వాత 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 ఏమవుతుందంటే పెరుగుతూ వస్తుంది మార్కెట్. ఈ నాటుకోళ్ళు చెప్పే కదా, కరోనా టైం నుంచి ఈ నాటుకోళ్ళకి కొంచెం మీటికి ప్రిఫరెన్స్ ఇవ్వటం, అందువల్ల వీటిని మీద లైక్ ఈ 2022 నుంచి వీటిని ఎక్కువ ఇష్టంగా తింటున్నారు.
హ్మ్. అవును. ఎక్కువ ఇష్టంగా. హ్మ్. ఫ్యూచర్‌లో కూడా ఉంటది.
అంటే ఇప్పుడు ఏంది, దీన్ని తిన్నాళ్ళు మనం ఇది బాగుందిరా, మనం ఆరోగ్యంగా ఉన్నామని చెప్పేసి వాళ్ళు దీన్నే ఇష్టపడతారు కానీ దాని జోలి పోరు కదా, ఎగ్స్ కానీ ఈ మీట్ కానీ.
అవును. హ్మ్.
అప్పుడు మనకి ఫ్యూచర్లో ఇంకా బాగుంటుంది.
హ్మ్. మామూలుగా ఇది నష్టాల్లో ఉంది అని కూడా కొంతమంది చెప్తుర్రు కదా! వాళ్ళకి మీరేం సమాధానం ఇయ్యగలరు?
నష్టాలంటే మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది.
అది.
మనం మెయింటెనెన్స్ ఒకేసారి ఇప్పుడు మేమున్నాము, ఒకేసారి 1,50,000 కోళ్ళు మనం మెయింటెనెన్స్ చేయలేం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే కొత్తగా పెట్టుకుంటున్నాం కాబట్టి మెయింటెనెన్స్ చేయలేం.
అవును.
వర్కర్స్ ప్రాబ్లం ఉంటుంది.
హ్మ్.
ఇవాళ ఉన్న వర్కర్ రేపు ఉంటాడని నమ్మకం లేదు.
హ్మ్.
మళ్ళీ మనం వర్కర్ని దోలాడుకోవాలి.
అవును.
వీటి టయానికి అన్నీ దానా కానీ వాటర్ కానీ ఇవన్నీ మనం టైం టు టైం ఇవ్వాల్సిందే.
హ్మ్.
ఇవి ఆగేదేం కాదు.
అవును.
మనం ఏదన్నా ఒక రోజు అశ్రద్ధ చేసామంటే వీటికి మనకు లాస్ వచ్చేస్తుంది.
ఎవరన్నా ఆన్‌లైన్‌లో ఆర్డర్ చేసుకోవాలంటే ఆప్షన్ ఉందా అన్న మీ దగ్గర? ఇక్కడ రాకుండా?
అంటే ఇప్పుడు మన నెంబర్ ఇస్తాం కదా, మన నెంబర్కి డైరెక్ట్ కాల్ చేస్తాము.
అవును.
లేకపోతే ఇప్పుడు మేమేమనుకుంటున్నామంటే ఈ సోషల్ మీడియా వచ్చింది కదా, సోషల్ మీడియాలో అప్డేట్ చేద్దాం అనుకుంటున్నాం.
అవును. హ్మ్.
సోషల్ మీడియాలో అప్డేట్ చేసుకుంటే ఏదన్నా ఆన్లైన్లో చేసుకున్నారనుకోండి, అప్పుడు మన వీళ్ళని బట్టి వాళ్ళ దగ్గర అంటే ఒకేసారి లాంగ్ చేయలేం కదా, దగ్గరలో ఉంటే దాన్ని బట్టి చేయగలుగుతాము.
హ్మ్. ఓకే.
లేదు మనం వాళ్ళు వచ్చి చూసుకొని మేము తీసుకెళ్తామన్నా అని మాకు ప్రాబ్లం లేదు.
హ్మ్.
ఎగ్స్ వచ్చి చూసుకొని ఈ చిప్స్ చూసుకొని తీసుకెళ్తామన్నా మాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, వచ్చి చూసుకోవచ్చు.
హ్మ్. ఓకే అన్న. Thanks అన్న. మీ టైం ఇచ్చి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు.
ఓకే, నమస్కారం. ఓకే,
ఖచ్చితంగా వాళ్ళకు ఉపయోగపడతానని కోరుకుంటున్నా.
మా AK desi agro farm గురించి మీ ఛానల్లో ప్రచారం చేసినందుకు మీకు ధన్యవాదాలు, రుణపడి ఉంటాము.
Thanks అన్న. ఇది ఈరోజు మన వీడియో అన్న. సో ఇప్పటి వరకు మీరు వీడియో చూస్తే మీకు ఖచ్చితంగా వీడియో నచ్చే ఉంటుంది. ఒకవేళ మీకు వీడియో నచ్చుంటే సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక్కడనే మనకు చిక్ రెడీ అవుతుంది, ఇక్కడనే ప్రొడక్షన్ అవుతుంది, ఇక్కడనే సేలింగ్ అవుతుంది. కాబట్టి మీకు చిక్స్ కావాలన్నా, లేదంటే ఎగ్స్ మీకు హ్యాచింగ్కి కావాలన్నా, లేదంటే టేబుల్ ఎగ్స్ కావాలన్నా, లేదంటే మీకు కటింగ్స్ బర్డ్ కావాలన్నా ఇక్కడ ఒకసారి కాల్ చేయండి అన్న. అన్న ఒకటే మాట చెప్తున్నా, బయట ఉన్న రేట్ల కన్నా చాలా రీజనబుల్ రేట్లో ఇస్తారట. ఒకసారి అయితే మీరు కాల్ చేసి కనుక్కోండి, మీకు నచ్చితే తీసుకోండి. ఇట్లాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోలు మీరు చూస్తే ఇప్పుడే మన పేజ్ ఫాలో అవ్వండి. వస్తాం మళ్ళీ, రైట్.